నా పేరు పురుషోత్తం. ఇది నేను చేసే ప్రస్తావన. చూసే వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి అందరికీ నమస్కారాలు. ప్రధానంగా ఇప్పుడు మాట్లాడే విషయం ఏంటంటే రాజధాని ప్రస్తావన. రాజధాని ఎప్పుడూ బర్నింగ్ టాపిక్, కనీసం ఆంధ్రుల వరకు. ఎందుకంటే లేని వాళ్ళకే ఆ వస్తువు యొక్క విలువ తెలుస్తుంది, పోగొట్టుకున్న వాడికి పోయిన వస్తువు యొక్క విలువ తెలుస్తుంది. అలాగే ఆంధ్రులు పోగొట్టుకున్నది రాజధాని. అందరూ తలా ఒకటి పోగొట్టుకుంటారు, ఏదో ఒకటి పోగొట్టుకుంటారు. కానీ ఆంధ్రుల్లాగా రాజధాని పోగొట్టుకున్న వాళ్ళు మాత్రం ఎక్కడా ఉండరు. ఆంధ్రులు మాత్రమే చేయగలరు ఇట్లాంటి పనులు. ఆ తర్వాత దానికోసం బాధపడటం, పోట్లాడుకోవటం, తిట్టుకోవటం, కొట్టుకోవటం అన్నీ చేస్తూ ఉంటారు, చేస్తూ ఉన్నారు కూడా. ఈ సమస్య అసలు ఎప్పుడు మొదలైంది? అసలు ఆంధ్రులకు ఒక రాజధాని అనేది ఉన్నదా? ఉంటే పోయిందా? ఎక్కడికి పోయింది? ఎందుకు పోయింది? ఎప్పుడు పోయింది? ఈ విషయాల గురించి ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకున్నా కొంచెం పెద్ద విషయమే అవుతుంది. అందువల్ల దాని మీద సరైన సమాచారం కానీ, లేకపోతే ఆ విషయం గురించి కూలంకషమైన చర్చ కానీ ఎప్పుడు జరగలేదు అని నేను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. అయితే ఈ రాజధాని అనే సమస్య ఎంత ప్రధానమైంది అంటే, నిలువ నీడ లేకపోవడం అనేది ఎలా ఉంటుందో, ఆ నిలువ నీడ లేని వాళ్ళు, నిలువ రాజధాని లేని వాళ్ళు ఇద్దరికి పెద్ద తేడా ఏమి లేదు. అది ప్రధానంగా నడుస్తూ ఉన్నటువంటి విషయం. తర్వాత అంటే ఇప్పుడు ప్రాథమిక వర్తమాన కాలంలో amravathi రాజధానిగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి రెండోసారి. అదేవిధంగా 2014లో ఒక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. మళ్ళీ వాళ్ళ కోసం ఒక రాజధాని కట్టుకుంటాం, అమరావతిలో కట్టుకోవాలి, అక్కడ బుద్ధుడు ఉంటాడు, amravathi ఏ ఆంధ్రులకు రాజధాని, ఆంధ్రులందరూ amravathi రాజధానిని అంగీకరించాలి అని కొంతమంది అంటారు. కాదు, అసలు ఒక చోట ఎట్లా కేంద్రీకరిస్తారు, 3 రాజధానులు ఉండాలి, అట్లా రకరకాలైన ప్రాంతాల్లో రాజధాని ఉంటే అభివృద్ధి కేంద్రీకరించకుండా వికేంద్రీకరించబడి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి అని కొంతమంది అంటారు. సరే, అల్టిమేట్గా ఏంటంటే ఇప్పుడున్న ఈ టాపిక్లో అసలు రాజధాని ఎక్కడ కట్టాలి, ఎన్ని రాజధానులు కట్టాలి అనే విషయం అట్లా ఉంచితే, అసలు ఆంధ్రులు అనే ఒక జాతి ఉన్నదా, లేకపోతే అది ఒక భావన మాత్రమేనా? కాదు కూడదు, ఉన్నది అంటే వాళ్ళకు ఒక రాజధాని ఉందా? ఆ రాజధాని ఎక్కడుంది, ఉండేది, పోనీ ఎక్కడ ఉన్నది అనగానే ఎక్కడ ఉండేది, ఎందుకు పోయింది, ఎక్కడికి పోయింది అనే విషయాల గురించి నాకు తెలిసినంత వరకు చెబుదాం అనుకుంటున్నాను. అయితే ఇది విషయం ఫైనల్ ఏం కాదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పొచ్చు, దాని మీద చర్చ జరుపుకోవచ్చు. అదేవిధంగా కొత్త విషయాలు, తెలియని విషయాలు ఆంధ్ర ప్రజలకి, ముఖ్యంగా యువతకి తెలియజేయటం అనేది పెద్దవాళ్ళందరి కర్తవ్యం, తెలిసిన వాళ్ళ యొక్క బాధ్యత.
అట్లా చెప్పకపోవడం వల్లనే చాలామంది వెనకబడిపోయారు. అసలు ఇప్పుడు రాజధాని అనగానే టప్మని కర్నూలులో ఉండేదండి అని కొంతమంది అంటారు. కాదు కాదండి, చెన్నపట్నం అసలు మెడ్రాస్ లాగేసుకున్నారు మన దగ్గర నుంచి అంటారు కొంతమంది. మెడ్రాస్ వదిలిపెట్టి రావటమే తప్పు, మెడ్రాస్ మన రాజధాని అని కొంతమంది. కాదు కాదు, హైదరాబాద్ అన్యాయంగా లాక్కున్నారు, అది విభజన అనేది సక్రమంగా జరగలేదు, అన్యాయంగా ఏకపక్ష విభజన చేశారని కొంతమంది ఆక్రోశం వెళ్ళగక్కుతూ ఉంటారు. ఇవన్నీ ఇప్పుడు ఆధునిక విషయాలు. ఇంకా కొంతమందిని అడిగితే మన రాజధాని ఏంటి అంటే, ఆ విజయనగరం మన రాజధాని కదా, అక్కడ శ్రీకృష్ణదేవరాయలు కూడా ఉంటాడు, మన తెనాలి రామకృష్ణుడు కూడా ఉంటాడని కొంతమంది చెప్తారు. బాగుంది, విజయనగరమే మనకు రాజధాని అనుకుందాం కాసి. కాదు కాదు, దానికి ముందు వరంగల్లో ఉండేది, కాకతీయ ప్రభువులు మనల్ని పరిపాలించారు కాబట్టి మన ఆంధ్రుల రాజధాని వరంగల్. ఓకే, హనుమకొండ పోని, వరంగల్ కాదు హనుమకొండ అనుకుందాం, సంతోషం. కాదు కాదు, ఇంకెక్కడో ఉంది, ఇదేది కాదండి, అసలు శాతవాహనులు amravathi నిర్మించారు కాబట్టి amravathi మన రాజధాని, అక్కడ బుద్ధుడు ఉన్నాడు అంటారు. ఎప్పుడు శాతవాహనులు, ఎప్పటి రాజధాని అని కొంతమంది అంటారు. అసలు ఆ కృష్ణానది ఒడ్డున మునిగిపోతుందండి, అక్కడ అది ఎప్పుడు మునిగిపోయి అక్కడ వాళ్ళ జనాలు కొంతవరకు మునిగి తేలుతూ ఉంటారు, నీళ్లలోనే ఉంటారు వాళ్ళని కొంతమంది అంటారు. ఇవన్నీ చర్చకి ఆస్కారం ఇచ్చేటటువంటి విషయాలు. బాగా మంచి విషయమే చర్చ చేసుకోవటం అనేది. అయితే ఏంటంటే దీంట్లో సరైన చర్చ జరగట్లేదు. ఆవేశకావేశాలు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటాలు, లేకపోతే విమర్శించుకోవటమే తప్పనిచ్చి అసలు సబ్జెక్ట్ మీద అసలు ఏం జరిగింది, ఏమైంది అనే విషయాలు ఎవరికి తెలియట్లేదు. అయితే నాకు తెలిసినంత వరకు నేను చదివి పెద్దల వల్ల, మిత్రుల వల్ల, శ్రేయోభిలాషుల వల్ల విని తెలుసుకొని ఇలా జరిగింది అనే ఒక అభిప్రాయం కలిగిన తర్వాత ఆ అభిప్రాయాన్ని మీతో పంచుకుందామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తాను. అయితే ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది మనం ఆలోచించుకోవాలి. అయితే మన రాజధాని పోయి దగ్గర దగ్గర ఒక 1000 సంవత్సరాలు అయితే అయింది. అవును, ఆశ్చర్యపోవద్దు, ఆంధ్రుల రాజధాని ఆంధ్రులకు లేకుండా పోయి 1000 సంవత్సరాలు అయింది. కరెక్ట్గా 1000 ఏళ్ళు. రాజధాని ఒక్కటే పోయింది అనుకుంటున్నావా? కాదు, రాజు పోయాడు, రాజ్యము కూడా పోయింది. అయితే ఇదేదో యుద్ధంలో మనం ఓడిపోవటం వల్లనో, లేకపోతే మనం యుద్ధం చేసి శత్రువులు మనల్ని జయించినందువల్లనో, లేకపోతే మనలో మనం కొట్టుకొని అంత కలహాల వల్ల ఆంధ్రజాతి అంతరించిపోవడం వల్లనో ఇట్లా పోలేదు. దానికి ఒక పెద్ద కారణమే ఉంది, అది ఎక్కడికి పోలేదు. అలాగని మనకు లేదు, ఇప్పుడు ఉన్న చోటికి మనం పోలేము, మనం ఉన్న చోటికి అది రాదు. అదే రాజధాని రాలేదు, ఇది సమస్య. అట్లా పురాతన కాలంలో ఆంధ్రదేశాన్ని అంటే ఎక్కువ భాగాన్ని ఓ 1000 ఏళ్ల క్రితం రాజరాజ నరేంద్రుడు అనేటటువంటి ప్రసిద్ధి చెందినటువంటి చాళుక్య రాజు రాజమహేంద్రవరం నిర్మించుకొని అక్కడి నుంచి పరిపాలిస్తూ ఆయన చరిత్ర ప్రసిద్ధి చెందిన పొన్నియన్ సెల్వన్ రాజరాజ చోళుడికి మనవడవుతాడు. రాజరాజ చోళుని యొక్క కుమార్తెకు జన్మించాడు. అదేవిధంగా ఆయన రాజేంద్ర చోళుని యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. అలాగే ఆయనకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు, ఆయన పేరు రాజేంద్ర చాళుక్యుడు. ఇట్లా ఈ యొక్క రాజమహేంద్రవరం రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని అవిచ్ఛిన్నంగా పరిపాలిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజేంద్ర చోళుడు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాడు. పనిలో పనిగా కళ్యాణి చాళుక్యులు పడమటి నుంచి అప్పుడప్పుడు యుద్ధాలు చేస్తూ ఉన్నారు. అవి మామూలుగానే జరుగుతూ ఉంటాయి కదా. దాదాపుగా 1061వ సంవత్సరం ఆ ప్రాంతంలో రాజరాజ నరేంద్రుడు కాలధర్మం చెందాడు. కాలధర్మం చెందే నాటికి ఆయన తమ్ముడికి వారసత్వంగా సింహాసనం ఎక్కాలనే కోరిక ఉండేది. కానీ రాజేంద్ర చాళుక్యుడికే రాజ్యాధికారం దక్కింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అదేంటంటే ఆయన చాలా చోళుల వైపు నుంచి చాలా బలమైనటువంటి సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన రాజయ్యాడు. కానీ అసమ్మతి వర్గం ఇప్పుడే కాదు, అప్పుడు కూడా ఉంది. కాబట్టి కొంతమంది వ్యతిరేకంగా పనులు చేయటం మొదలుపెట్టారు. ఈ కుట్రలు, ఈ కుతంత్రాలు ఇవన్నీ చేసుకోవటం ఇష్టం లేని రాజేంద్ర చాళుక్యుడు ఆ విధంగా ఇప్పుడున్నటువంటి యొక్క ఛత్తీస్గఢ్ ప్రాంతం, దాన్ని అప్పుడు చక్రకోట అనేవాళ్ళు, ఆ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ యుద్ధం చేస్తూ అక్కడ సెటిల్మెంట్, కొత్త రాజ్యాన్ని ఏర్పాటు చేసి దాన్ని స్థిరీకరించే కార్యక్రమంలో ఉన్నాడు. దీనికంటే ముందు అసలు ఇంకో సంఘటన జరిగింది. అదేంటంటే ఈ రాజేంద్ర చాళుక్యుడు అంటే వాళ్ళ తాతగారికి చాలా ఇష్టం. ఆ దాదాపు 1025వ సంవత్సరంలో రాజేంద్ర చాళుక్యుడు జన్మించడం జరిగింది. అందువల్ల ఆయన ఎక్కువ కాలం వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో పెరిగాడు. వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో పెరగటం వల్ల చోళ రాజ్యం యొక్క వ్యవహారాల మీద మంచి పట్టు ఉంది. అదేవిధంగా ఈయన చాలా తెలివిగలవాడు, బుద్ధిశాలి, బలవంతుడు కనుక అతి చిన్న వయసు నుంచే చోళ సైన్యాన్ని నడిపించడం అలవాటు చేసుకున్నాడు. అందువల్ల వాళ్ళ తాతగారు కూడా ఎక్కువగా ఈయన మీద అభిమానంతో సింహళ దేశంలో జరిగిన తిరుగుబాట్లు అణచడానికి, అదేవిధంగా కదరం అంటే ఇప్పటి మలేషియా ప్రాంతంలో జరిగినటువంటి యొక్క యుద్ధాల్లో అక్కడ సమస్యల్ని పరిష్కరించడానికి ఈయన్ని పంపించడం జరిగింది. ఆ విధంగా ఆయనకు అంతర్జాతీయ వ్యవహారాల మీద కూడా అద్భుతమైనటువంటి పట్టు ఉంది, గొప్ప రాజనీతి చతురుడు. అదేవిధంగా మధురాంతకి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. చోళ కుటుంబంలో నుంచే ఇచ్చారు ఆమెను కూడా. అట్లా ఆయన చక్రకోటలో యుద్ధాలు చేస్తూ ఉండగా మతం మత్తు మందు అన్నట్టుగానే మత్తు ఎక్కువైంది జనాలకి. అప్పుడు చోళ రాజధాని గంగైకొండ చోళపురం, అక్కడేవో కుట్రలు జరిగి అప్పుడు ఉన్నటువంటి చోళరాజు హత్యకు గురయ్యాడు. ఆయన హత్యకు గురైతే అల్లకల్లోలం నెలకొంది. అందరూ సామంతులు అందరూ తిరుగుబాటు చేసి ఎవరికి వాళ్ళు సింహాసనం ఎక్కాలి అని ఆశపడ్డారు. ఏం మేమెందుకు ఎక్కకూడదు అని ఆవేశపడ్డారు. ఇట్లా అరాచకమైనటువంటి పరిస్థితులు నెలకొన్న సందర్భంలో చోళ రాజ్యాన్ని పరిపాలించడానికి ఎటువంటి వారసుడు లేకపోవడం అనేది ఒక దురదృష్టం. అప్పుడు 1070వ సంవత్సరం దాదాపు. అటువంటి సమయంలో చోళరాజ్యం నుంచి మంత్రులు, శ్రేయోభిలాషులు ఈ రాజేంద్ర చాళుక్యుడిని వెతుక్కుంటూ వచ్చారు. ఆయన రాజమహేంద్రవరంలో లేడు. ఆయన ఉన్న చోటికి వెళ్ళారు. నేటి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో రాయపూర్ దగ్గర రాయగఢ్లోనూ ఉన్నాడు ఆయన. అక్కడికి వెళ్ళి ఆయన్ని చెప్పారు, విషయం తెలియజేశారు. ఏమండి, మరి ఈ విధంగా అల్లకల్లోలం నెలకొంది, ఆ రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళు లేరు, ఆ వ్యవహారాలు తర్వాత బాగా తెలిసిన వాళ్ళు మీరే కాబట్టి వచ్చి చక్కబెట్టుకోండి, అది మీ బాధ్యత. ఇప్పుడు యాక్చువల్గా రాజేంద్ర చాళుక్యుడికి మంచి పరిస్థితులు లేవు. ఆయనకి వాళ్ళ బాబాయ్కి సింహాసనం గురించి గొడవలు జరుగుతున్నాయి. అదే టైంలో చోళ సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి రాజు లేకుండా పోయాడు. ఆడపిల్ల కొడుకైనా కూడా మనవడు దౌహిత్రుడుగా ఈయనకే అవకాశం, అధికారం, అర్హత రెండు లభించాయి. అదేవిధంగా చోళ మంత్రులు, పెద్దలు ఈయన్ని వచ్చి ఆహ్వానించారు, రండి మీరు వచ్చి ఎక్కడ పరిస్థితులు చక్కబెట్టండి అని. అందువల్ల ఆయన ఒక మంచి అవకాశం తీసుకున్నాడు. ఇంతకు ముందే చెప్పుకున్నట్టు రాజరాజ చోళుడు సింహాసనం ఎక్కే సమయం వచ్చినప్పుడు వాళ్ళ చిన్న ఆయన, అదే వాళ్ళ బాబాయ్ నాకు కావాలి అన్నప్పుడు ఆయన సింహాసనం వదిలిపెట్టాడు కొన్నాళ్ళు. తర్వాత 7-8 ఏళ్ళకి ఆయన చనిపోతే తీసుకున్నాడు. అటువంటి ఉదాత్తమైనటువంటి వారసత్వం రాజేంద్ర చాళుక్యుడిలో కూడా ఉన్నది. కాబట్టి రాజేంద్ర చాళుక్యుడు కూడా చోళదేశం వెళ్తూ వాళ్ళ చిన్నాయనని నువ్వే పరిపాలించుకోయా, నీ ఓపికన్న నాళ్ళు అని వేంగి సామ్రాజ్యం, అదే రాజమహేంద్రవరం అప్పగించి వెళ్ళాడు. ఇక్కడ కొంచెం మనకి ఎక్కువ ఆనందం కలిగించేటటువంటి సంఘటనలు జరుగుతాయి. వెళ్ళాడు అని మనం ఇంత తేలిగ్గా చెప్తున్నాం. వెళ్ళింది ఎవరు? మన రాజు, ఆంధ్రదేశాన్ని పరిపాలిస్తున్న రాజు. ఎక్కడికి వెళ్ళాడు? చుట్టం చూపుగా వెళ్ళాల, తమిళ రాజ్యాన్ని, చోళ రాజ్యాన్ని పరిపాలించడానికి వెళ్ళాడు. తిరిగి వస్తాడా రాడా తెలీదు, కాబట్టి వచ్చే అవకాశం లేదు. ఇక ఇంకొక విషయం ఏంటంటే, అప్పటి చోళ సామ్రాజ్యాన్ని కనుక తీసుకుంటే సింహళం, అదే సిలోన్, ఇప్పుడు నేటి శ్రీలంక, అదేవిధంగా మలేషియా, ఇండోనేషియా, థాయిలాండ్, ఆల్మోస్ట్ కాంబోడియా వరకు, వియత్నాం వరకు కూడా వాళ్ళ స్వాధీనంలో ఉంది. ఖండాంతర వ్యాపారం చేస్తున్నారు చైనాతోటి, రోమ్ తోటి, అంతటి వ్యాపారం, అరేబియాతోటి, సముద్రాధిపతులు. అంత సామ్రాజ్యాన్ని పరిపాలించే అవకాశం అనేది రాజేంద్ర చాళుక్యుడికి రావటం ఒక రకంగా మనకు ఆనందం, అదృష్టం, ఇంకొక రకంగా చెప్పాలంటే దురదృష్టం. ఎందుకంటే భవిష్యత్తు దీని మీదనే నిర్ణయించబడుతుంది. ఇప్పుడు మన రాజు వెళ్ళిపోయాడు, మన రాజు మనల్ని వదిలిపెట్టి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? మనల్ని పరిపాలించడానికే వెళ్ళాడు. కాకపోతే ఇక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి పరిపాలిస్తాడు మనల్ని. అచ్చంగా మన కోసం మన రాజు ఇప్పుడు వాళ్ళతో పాటు కలిపి మనందరం కూడా ప్రజలవుతున్నాం. అదేవిధంగా ఆయన వెళ్ళి గంగైకొండ చోళపురంలో అప్పటి రాజధాని ఆయన పట్టాభిషేకం చేసుకొని రాజేంద్ర చాళుక్యుడు కాస్త కులోత్తుంగ చోళుడు అనే పేరుతోటి రాజు అయినాడు. తమిళ చక్రవర్తి, దక్షిణాపదపతి, అశేషమైనటువంటి యొక్క సైనిక బలం, సంపద, నౌకాబలం, అదేవిధంగా సామ్రాజ్య పరిధి ఉన్నాయి. కానీ అవన్నీ ఇప్పుడు కష్టాల్లో ఉన్నాయి. ఎవడికి వాడే అరాచకమైనటువంటి యొక్క పరిస్థితుల్ని సృష్టిస్తున్నారు. దాన్ని స్వార్థం కోసం సొమ్ము చేసుకుందాం అనుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అది అప్పటి పరిస్థితి. అయితే చరిత్రకారులు రాస్తారు, the moment Rajendra entered into Gangaikonda Cholapuram, the situation itself set right automatically without much effort అంటారు. ఎప్పుడైతే ఈయన రాజేంద్ర చాళుక్యుడు గంగైకొండ చోళపురంలో కాలు పెట్టాడో అక్కడ ఉన్న పరిస్థితులన్నీ సెటరేట్ అయిపోయినాయి. ఎవడి సీట్లో వాడు వచ్చి కూర్చున్నాడు, ఎవరి డ్యూటీ వాడు చేయటం మొదలుపెట్టాడు. ఆయన ఏం కష్టపడక్కర్లేదు. దీంట్లో ఉన్న ప్రధానమైన విషయం ఏంటంటే, ఇందాక నేను మీకు చెప్పుకున్నట్టుగా ఆయన రాజేంద్ర చోళుడు ఉన్న రోజుల్లోనే అక్కడ ఉన్నటువంటి యొక్క సైనిక వ్యవహారాలు, పరిపాలనా వ్యవహారాలు, అంతర్జాతీయ కార్యకలాపాలు, వ్యాపార నిర్వహణ ఒంటి చేత్తో నిర్వహించిన సమర్థుడు. అనేక రకాలైన యుద్ధాల్లో పాల్గొని విజయం సాధించిన సమర్థుడు. అందువల్ల ఆయనకు కావాల్సిన పరిచయాలు, మిత్రులు, ఆయనకు సంబంధించిన అనుకూల వర్గం అక్కడ ఆల్రెడీ ఉన్నది. ఆ వర్గాలన్నీ ఆయన రాగానే కూర్చున్నాయి. అందుకని వాళ్ళు ఏమని కీర్తించారంటే ఈయనని అభయ అన్నారు. అంటే భయంలో ఉన్న చోళ సామ్రాజ్యానికి అభయం ఇచ్చినటువంటి వాడు, అందుకని అభయ చోళుడు. ఆ కులాన్ని ఉద్ధరించడానికి వచ్చాడు కాబట్టి కులోత్తుంగ చోళుడు. ఆ తర్వాత చిన్న చిన్న తిరుగుబాట్లు, ఆ విధంగా పాండ్యుల మీద, చేరదేశం మీద, సింహళంలో జరిగిన తిరుగుబాట్లను చాలా సునాయాసంగా అణిచివేశాడు. సింహాసనాన్ని స్థిరపరచుకున్నాడు. అదృష్టం ఏంటంటే ఒక 7 సంవత్సరాల్లోనే వాళ్ళ చిన్న తండ్రి గారు కూడా మరణించాడు. అప్పుడు ఆయన కుమారుడైన విక్రమ చోళుడిని రాజమహేంద్రవరం పాలకుడిగా నియమించాడు. మన అదృష్టం అనుకోండి, ఏదైనా అనుకోండి, ఈ కులోత్తుంగ చోళుడు అనబడే రాజేంద్ర చాళుక్యుడు 1025వ సంవత్సరంలో పుడితే 1123వ సంవత్సరం వరకు నిండా 98 సంవత్సరాలు జీవించడమే కాకుండా 50 సంవత్సరాల పాటు అవిచ్ఛిన్నంగా చోళదేశాన్ని పరిపాలించాడు. ఇంకా ప్రధానమైన విషయం ఏంటంటే చోళదేశం అంత సుసంపన్నమైందేం కాదు, కానీ ఎప్పుడైతే కులోత్తుంగ చోళుడు రాజు అయినాడో అప్పుడు సస్యశ్యామలమైనటువంటి యొక్క ఆంధ్రదేశం మొత్తం కూడా చోళరాజ్యంలో భాగమైంది. ఇక్కడ పండే పంటలు, ఇక్కడ వచ్చేటటువంటి ఆదాయం, ఇక్కడ లభించేటటువంటి సైనిక సంపత్తి వల్ల చోళ సామ్రాజ్యం శత్రు దుర్నిరీక్ష్యంగా మారిపోయింది. అదేవిధంగా ఆయన భూములన్నింటినీ సర్వే చేయించి కొత్తగా పన్నుల విధానం ఏర్పాటు చేయడం, దానికోసం సిబ్బందికి శిక్షణ ఇప్పించడం వంటి కార్యకలాపాలు చేయడమే కాకుండా అంతర్జాతీయ వ్యాపారం విషయంలో కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేశాడు. కరెక్ట్గానే వింటున్నారు, రద్దు చేశాడు. అందుకని ఆయనకి సుంకం తీసేసిన చోళుడు అని కూడా బిరుదు ఉంది. అలా ఆయన సుదీర్ఘమైనటువంటి పరిపాలన చేసి మరొక 300 సంవత్సరాల పాటు ప్రజలు శాంతి సిరి సంపదలతోటి కొనసాగే విధంగా ఏర్పాటు చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి మన సమస్య ఎక్కడ? ఇదిగో ఇక్కడే మొదలైంది. మన రాజధాని పోయింది, రాజు పోయాడు. ఎక్కడో వేంగిలోనో లేకపోతే రాజమహేంద్రవరంలోనో ఉండాల్సిన రాజధాని కాస్త గంగైకొండ చోళపురం వెళ్ళిపోయింది. ఇక్కడ వాళ్ళందరూ అక్కడికి పోయి ఉద్యోగాల్లో చేరారు. వీళ్ళే సైనికాధికారులు, రెవెన్యూ అధికారులు అన్నీ చేశారు. ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి వ్యాపారాలు చేసుకున్నారు. ఇక్కడ పండిన పంటలతోటి, ఇక్కడ దొరికిన సైన్యంతో బాగా బలం పుంజుకొని అసలు ఎవరు కూడా మళ్ళీ చోళ సామ్రాజ్యం వైపు తలెత్తి చూడాలంటే కూడా భయపడ్డారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆంధ్రుల పరిస్థితి ఏమైంది? ఆంధ్రులు ఒక పెద్ద రాజ్యంలో అంతర్భాగం అయిపోయారు తప్పనించి వాళ్ళ సొంత వ్యక్తిత్వం ఉనికి కోల్పోయారు. చిన్న చిన్న రాజ్యాలు, చిన్న చిన్న రాజధానులు, అవన్నీ సామంత రాజ్యాలే కానీ సొంత రాజ్యాలు కావు, సొంత నిర్ణయాలు లేవు. చందోలులో ఒక రాజధాని, కొండిదెనలో ఒక రాజధాని, నెల్లూరులో ఒక రాజధాని, పిఠాపురంలో ఒక రాజధాని, ఎన్ని రాజధానులు? అన్ని రాజధానులే. ఎక్కడా కూడా స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు లేవు. చోళ రాజ్యానికి జలుబు చేస్తే మనం దుమ్మాలి, వాళ్ళకి యుద్ధం వస్తే మనం పోయి యుద్ధం చేయాలి, ఇట్లా నడిచిపోయింది. తర్వాత చోళ రాజ్యం అంతరించిపోయింది. ఆ తర్వాత ఆంధ్రులకు రాజధాని ఏది? ఇంకా రాజధాని లేదు. మనం అమాయకత్వంలో చెప్పుకోవడమే కానీ విజయనగరం ఆంధ్రుల రాజధాని ఎందుకు అవుతుంది? విజయనగరం ఆంధ్రుల రాజధాని కాదు. అలాగే హనుమకొండ ఆంధ్రుల రాజధాని ఎందుకు అవుతుంది? మన ఆంధ్రప్రదేశం కాకతీయులకు పట్టుబడలేదు. అతి అతి స్వల్పకాలం మాత్రమే కాకతీయుల రాజ్యంలో భాగంగా ఉన్నారు ఆంధ్రులు. అదేవిధంగా అసలు కాకతీయులతోటి జరిగిన యుద్ధాల్లో కాకతీయులు చచ్చిపోయారు, ఆంధ్రుల చేతిలో ఓడిపోయారు వాళ్ళు చాలా యుద్ధాల్లో. ఆఖరికి ఆ రుద్రమదేవి కూడా త్రిపురాంతకం యుద్ధంలోనే కదా చనిపోయింది, త్రిపురాంతకంలో చనిపోయింది. అందువల్ల కాకతీయులకి ఆంధ్రులకి సంబంధం లేదు, విజయనగర రాజులకి ఆంధ్రులకి సంబంధం లేదు. అలాగే ఎక్కడో గజపతులు ఉన్నారు, కళింగం నుంచి వచ్చారు, గజపతులకి ఆంధ్రులకి సంబంధం లేదు. ఇవేవి మన రాజధానులు కావు. చిట్ట చివరిసారిగా రాజమహేంద్రవరమే రాజధాని. రాజధాని తర్వాత ఇంకే రాజధాని లేదు. ఏ రాజధాని లేదు కాబట్టే రాజధాని లేని రాజు లేని ప్రజలయ్యారు. ఇప్పుడు రాజధాని గురించి కొట్లాడుకోవటం, కోట్లాడుకోవటం, ఉంది లేదు, అక్కడ రాజధాని ఇక్కడ రాజధాని అని చెప్పుకోవటం అనేది మొత్తం కూడా కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అంటున్నానంటే, రాజేంద్ర చాళుక్యుడు ఇంటి పేరు మార్చుకొని కులోత్తుంగ చోళుడైపోయి చోళరాజ్యాన్ని పరిపాలిస్తే 300 సంవత్సరాలు ఆ పరిపాలనలో మనం ఉన్నాం. ఆ తర్వాత మనకి రాజధాని ఏది? ఇంకా రాజేడి? రాజ్యం ఏది? ఆంధ్రులకు ఒక రాజ్యం ఏది? కొండవీడు అంటారు. కొండవీడు ఎంత పరిపాలన, ఎంత ప్రాంతం ఉంది కొండవీడు రాజ్యంలో? లేదు, చాలా చిన్న ప్రాంతం. అద్దంకి, కొండవీడు మనకు సంబంధించినవి కాదు. టోటల్గా ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసేటటువంటి ప్రాంతమే లేదు. అన్నిటికన్నా దుఃఖభాయమైనటువంటి విషయం ఏంటంటే అసలు ఆంధ్రులు ఎవరు, ఆంధ్రులు ఎక్కడున్నారు అంటే అదిగో కేసీఆర్ గారు చెప్పినట్టు ఆ 4 జిల్లాల్లో ఉన్నారు అన్నట్టుగానే ఉంటుంది. అది నమ్ముకోవాలా? మనల్ని చెన్నపట్నం నుంచి వెళ్ళగొట్టారు అని బాధపడాలనా? అప్పుడు విజయనగరం నుంచి వెళ్ళగొట్టలేదా? హనుమకొండ నుంచి వెళ్ళగొట్టలేదా? సో ఏవో పొరుగురు పోయి పక్కుళ్ళో బతకటమే తప్పనిచ్చి ఆంధ్రులు సొంతంగా ఒక రాజ్యం ఏర్పాటు చేసుకొని పరిపాలన చేసుకునేటటువంటి యొక్క సందర్భం అనేది రాజమహేంద్రవరం పతనంతోనే మొదలైంది. రాజమహేంద్రవరమే ఆంధ్రుల చిట్ట చివరి రాజధాని. ఆ తర్వాత ఆంధ్రులకు అంటూ ఒక రాజధాని లేదు. సందుకు ఒక రాజధాని ఉంది, గొంతుకు ఒక రాజధాని ఉంది. ప్రతి చోట ఒక రాజాది రాజా, రాజమార్తాండ, రాజకుల తిలక, రాజగంభీరులు ఉన్నారు. వీళ్ళందరూ సామంతులే. అయితే అటు చోళులకు సామంతులు, లేకపోతే ఇటు చాళుక్యులకు సామంతులు, కాదంటే ఆ విజయనగర రాజులకు సామంతులు, లేదంటే ఆ కళింగ గజపతులకు సామంతులు, లేదా వరంగల్ కాకతీయులకు సామంతులు, సామంతులు సామంతులు సామంతులు, కాదంటే హైదరాబాద్కు సామంతులు, గోల్కొండకి. ఇంకా రాజ్యం ఎక్కడుంది? రాజు ఎక్కడున్నాడు? రాజధాని ఎక్కడుంది? ఈ వెయ్యేళ్ల నుంచి రాజధాని లేకుండా బతికిన వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి రాజధాని కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? రాండ్రా అంటే చాలు, చెన్నై రా అంటే చెన్నపట్నం పోయి బతుకుతారు, కర్నూలు రాండ్రా అంటే కర్నూలు పోయి బతుకుతారు, హైదరాబాద్ రాండి అంటే హైదరాబాద్ పోయి బతుకుతారు, ఎక్కడికి పోయినా బతుకుతారు.
ఊళ్ళో తప్ప సొంత ఊళ్ళో మాత్రం ఉండరు. ఎందుకని ఆంధ్రులకి సొంత రాజధాని లేదు, సొంత రాజ్యం లేదు, సొంత ఊరు లేదు, సొంత భాష లేదు? ఈ విషయాలు మళ్ళీ వేరే వీడియోలో చర్చించుకుందాం. ఇప్పటికైతే మన రాజధాని కాదు ఇది. మన రాజధాని పోయి వెయ్యేళ్ళైంది. రాజుగారు పోయాడు, రాజ్యము పోయింది, మిగిలిందల్లా రాజధాని లేని ఆంధ్రదేశం, ఆంధ్ర జాతి. జై ఆంధ్ర.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.